అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక సోదరిమణి అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఖురాన్ చదువుతూ ఉంటారు వాళ్ళు డైలీ తెలుగులో. అయితే కొన్ని దగ్గర సజ్దా అనేటటువంటి ఒక పదం వస్తుంది. ఈ సజ్దా అనేటటువంటి ఎన్ని దగ్గరలో అయితే వచ్చిందో వాళ్ళు అండర్లైన్ చేసి ఉంటారు అనమాట. సజ్దా వచ్చిన దగ్గర ఈ అండర్లైన్ చేసినటువంటి ప్రతి దగ్గర కూడా, అంటే వీళ్ళు ఖురాన్ చదువుతూ ఉన్నారు, చదువుతూ చదువుతూ మధ్యలో సజ్దా అనే పదం వచ్చింది. వచ్చినప్పుడు రెండు చేతులు నుదురు రెండు నేల కానిస్తారు. ఇలా ఖచ్చితంగా ఆనించాలి అని చెప్పారంట. ఇది నిజమా కాదా అని మనల్ని అడిగినటువంటి ప్రశ్న. అయితే ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వచ్చిందంటే, ఇప్పుడు పబ్లిక్లో ఖురాన్ చదువుతూ ఉంటారు. పబ్లిక్లో ఖురాన్ చదువుతూ ఉన్నప్పుడు ఆ సజ్దాని వస్తే పబ్లిక్లో మనం రెండు చేతులు నుదురు నేల మీద పెట్టి ఆనించాలంటే కొంచెం మొహమాటంగా ఉంటుందన్నమాట. ఇందుకోసం ఇటువంటి ప్రశ్నలు మనల్ని అడగాల్సి వస్తుంది. వాళ్ళు ఎంతో కష్టపడి, అంటే వాళ్ళకి కష్టంతో కూడుకున్నటువంటి పని అని అనిపించింది వాళ్ళకి. అయితే దీనికి సమాధానం ఏమిటంటే, అయితే ఖురాన్లో ఎక్కడైతే వచ్చిందో సజ్దా అనేటటువంటి పదం ప్రతి దగ్గర కూడా రెండు చేతులు నుదురు నేల కానించాల్సినటువంటి అవసరం లేదు. ఇది కావాలని కొందరు మనుషులు పెట్టినటువంటి పద్ధతి. అసలు విషయం ఏమిటంటే, ఎక్కడైతే సజ్దాన్ వచ్చిందో దేవుడు ఆజ్ఞని శిరసా వహించాలి అని. అది ఫిజికల్గా కాదు, మానసికంగా దాని అర్థం. అంటే సజ్దాన్ని ప్రతి దగ్గర వస్తుంది కదా ఖురాన్లో, అంటే ఎన్ని దగ్గరలో అయితే అంటే ఎన్ని దగ్గరలో అయితే ఖురాన్లో సజ్దాన్ వచ్చిందో ఆ సజ్దా అనే దానికి అర్థమైంది దేవుడు ఆజ్ఞని పాటించాలి అని. అంటే మనం దేవుడు ఆజ్ఞని పాటించమని చెప్తున్నాడు, అంతేగాని రెండు చేతులు నుదురు నేల కానించాల్సినటువంటి అవసరం లేదు. అది ఇందుకోసం ఏంటంటే ప్రతిసారి కూడా మీరు చదివేటప్పుడు నేల కానించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ సజ్దా అనే పదం వచ్చిన దగ్గర అది దేవుడి యొక్క ఆజ్ఞ, ఇది మనం పాటించాలి, నిజ జీవితంలో మనం శిరసా వహించాలి అనేది మీరు అర్థం పెట్టుకోండి. సజ్దా అంటే రెండు చేతులు నుదురు నేల కానించడం కాదు, అది శిరస వహించాలి, మానసికంగా శారీరకంగా మనం శిరస వహించాలి. ఉదాహరణగా చెప్పాలంటే ఖురాన్లో పేదలకు అన్నం పెట్టండి అని వచ్చింది అనుకోండి, మనం పేదలకి అన్నం పెట్టాలి, ఇది దేవుడి ఆజ్ఞని శిరస వహించడం, ఇది సజ్దా అనేది దానికి అర్థం అది. అంతేగాని ఇంకొకటి అయితే ఏమీ కూడా కాదు. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్ సమాధానం ఏదైనా ఇస్లాంకి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న 8185038386 ఈ యొక్క నెంబర్కి మెసేజ్ పంపిస్తే WhatsApp లో మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది.